Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం దసరా శరన్నవరాత్రుల గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా మూడవ రోజులో ఉన్నాం. ఈ రోజు అమ్మవారి అలంకరణ విశిష్టత.
మూడవ రోజులోకి వచ్చేసాం అప్పుడే. మొదలు పెట్టేదాకానే ఆలస్యంగా ఉంటుంది, మొదలయ్యాక రోజుకొకటి వరుసగా వెళ్ళిపోతుంది.
అవును.
ఈ నవదుర్గా విశేషాలలో నవదుర్గా స్వరూపాల్లో అమ్మవారి వాళ్ళ చంద్రఘంటగా కనపడుతుంది. ఈ ఘంటని పోలి ఉన్నటువంటి చంద్రుడు ఆమె కిరీటం మీద కొలువై ఉంటాడనమాట. చిత్రమైన ఆకారంలో కనిపిస్తాడు చంద్రుడు, చాలా విశేషంగా కనిపిస్తుంది చంద్రఘంటాదేవి. అయితే శ్రీశైలంలో ఈ రోజున అమ్మవారిని చంద్రఘంటా స్వరూపంలో అలంకరిస్తారు. మనం విజయవాడని ఫాలో అవుతాం కదా, విజయవాడ ఇంద్రకీలాద్రి మీద అమ్మవారిని కనకదుర్గాదేవిని ఈ రోజున అన్నపూర్ణాదేవిగా అర్చిస్తారు. అయితే ఈ అన్నపూర్ణాదేవి అనగానే మనకి ఏమీ లేదు, భోజనము అంతే. అయితే ఈ అమ్మవారికి పసుపచ్చటి వస్త్రాలంకరణ చేస్తారు.
ఓ
చంద్రఘంట కూడా ఈ రోజున పసుపచ్చటి వస్త్రధారణే.
వస్త్రాలంకరణ.
ఈ రోజున మనం నివేదన చేసేటప్పుడు ఆహారం ఏం చేస్తాము, కట్టె పొంగలి, దధ్యోదనము అలాంటివి నివేదన చేస్తాం. చంద్రఘంట కూడా ఈ రోజున కొబ్బరన్నమే నివేదన. అయితే మనం తెల్లటి పదార్థాలు ఏవైనా కూడా నివేదన చేయవచ్చు.
ఓ
తెల్లగా ఉండేది ఇప్పుడు మనం కొబ్బరన్నం ఏం చేసుకోవచ్చు, ఒట్టి పెరుగన్నం అంటే తిరగమాత పెట్టే వెసులుబాటు లేకపోతే పెరుగన్నం చక్కగా కలిపి అదైనా కూడా మనం అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. అన్నపూర్ణాస్తవం చదువుకోవచ్చు. అయితే ఈ అమ్మవారిని ఈ రోజున మనం బాలికా స్వరూపాన్ని పూజిస్తాం కదా, నాలుగేళ్ల పాప, నాలుగు సంవత్సరాలు నిండిన పాపని కళ్యాణి అంటారు. పేర్లు చూడు ఎంత ప్రత్యేకంగా ఉన్నాయో. ఈ కళ్యాణి స్వరూపంలో ఉన్న బాలికని గనక ఈ రోజున పూజిస్తే మనకి విద్య, వినయము, రాజభోగాలు ప్రాప్తిస్తాయి.
ఓ
ఒకవేళ ఈ పూజ చేసి ఆ పూజ చేయకపోయినా పర్వాలేదు, ఆ పూజ చేసి ఈ పూజ రెండూ చేయవలసిందేనన్న నియమం లేదు.
నియమం లేదు.
అవకాశాన్ని బట్టి మనము ఇదే నియమం పెట్టుకున్నాం అనుకో, అమ్మవారిని అర్చించుకోవటమే, అర్చన చేసుకోవచ్చు. ఓ బాలిక పక్కింటి వాళ్ళ అమ్మాయి చిన్న పాప ఉంది, నాలుగేళ్ల పాపాయి, ఆమెను ఈ రోజున నిన్న మొన్న చేయలేదు, రేపు ఎల్లుండి సాగదు, ఈవేళ ఒకరోజు చేయొచ్చంటే చేయొచ్చు లక్షణంగా.
ఏ రోజుకి వీలైతే ఆ రోజు.
ఆ రోజుకి ఏ బాలిక వీలైతే ఆ బాలిక ప్రత్యేకంగా మనం ఇలా చేయదలుచుకుంటే కనుక నాలుగు సంవత్సరాల కళ్యాణికి కనుక చక్కగా బొట్టు కాటిక పసుపు పెట్టి కూర్చోబెట్టి ఆమెకి ఇష్టమైన ఆహార పదార్థాలు ఏదైనా అలంకరణ సామాగ్రి అలాంటివి ఇస్తే అమ్మాయి చక్కగా కుమారి సంతోషిస్తుంది. దానివల్ల మనకి విద్యా వినయాదులు వస్తాయి. అన్నపూర్ణాదేవి గురించి ఒక ప్రత్యేకమైన విషయం చెప్పుకోవాలి మనం. ఒకప్పుడట వ్యాస భగవానుడు కాశీనగరానికి వెళ్ళాడు. వ్యాస భగవానుడు అంటే ఎంత ప్రత్యేకమైన వ్యక్తి.
అవునండి.
విష్ణువు యొక్క నానావిధ అలంగ అవతారాలలో ఒక అంశావతారమే వ్యాసుడు. మనం చెప్పుకున్నాం కదా వ్యాసుల వారి గురించి. ఈయన అష్టాదశ పురాణాలు రాశాడు. పిండీకృతగా ఏకీకృతంగా ఉన్నటువంటి వేదాన్ని నాలుగు భాగాలుగా విడదీశాడు.
భాగాలుగా విభజించారు.
పరమాద్భుతమైన చరిత్ర కలిగిన వాడు. సంయమనం ఉన్నవాడు అవునా కాదా అని పరీక్షించడానికి పరమేశ్వరుడు వ్యాసుల వారికి అన్నం పుట్టనివ్వలేదు కాశీనగరంలో.
ఓహో.
భిక్ష కావాలి మధ్యాహ్నపు వేళకి భిక్షగా ఆయన ఎంత ప్రయత్నించినా అన్నం లభించల. ఆహారం లేక సాయంత్రం అయ్యేసరికల్లా క్రోధం వచ్చేసి, ఇది కాశీనగరం ఏమిటి, భూకైలాసం కదా, భూమి మీద ఉన్నటువంటి కైలాసం, పరమేశ్వరుడు కొలువై ఉండే చోటు, అలాంటి చోట వ్యాసుణ్ణి నాకే అన్నం దొరక్కపోతే అని ఆయన కాశీనే శపించపూనుకున్నాడు.
అవును. ఓహో.
అప్పుడు అమ్మవారు ఒక పెద్ద ముత్తైదు స్వరూపంలో ఆయన కనపడి, రా అన్నం తిందుగానని తీసుకెళ్ళి ఆయనకి భోజనం పెట్టి పదివేల మందికి ఏకబిగిన భోజనం పెట్టింది ఆవిడ ఆ సమయంలో. ఆ స్వరూపమే అన్నపూర్ణగా తెలుసుకున్నారు. మన భగవంతుడు మన పరమేశ్వరుడు సృష్టిస్తాడు ప్రపంచాన్ని, అంతా తయారు చేస్తాడు. వీళ్ళందరికీ అన్నం పెట్టే బాధ్యత అమ్మదే. ఈ అన్నపూర్ణ స్వరూపంలో ప్రతి చోట మనకి కనపడుతుంది. ఎక్కడ అన్నం పెట్టబడుతుందో అక్కడ అన్నపూర్ణ ఉన్నట్టే.
అక్కడ అన్నపూర్ణాదేవి.
ఇది ప్రత్యేకంగా ఇలా పూజ చేసినప్పుడే అని అనుకోవద్దు. దానం అన్నం ఎవరికైనా ఇవ్వబడుతోంది అంటే అన్నపూర్ణ ఉన్నట్టు. నీకు ఈ భోజన ఇవి చేస్తారు కదా సత్రాలు, అన్న సత్రాలలో అక్కడ అన్నపూర్ణ విగ్రహం, అన్నపూర్ణ పూజ ఉంటుంది.
అవునవును.
ఒక గరిటె చేత్తో పుచ్చుకున్న స్వరూపం కనిపిస్తుంది. కాశీ వెళ్ళిన వాళ్ళంతా ఒక చిన్న ప్రతిమనైనా తెచ్చుకుంటారు. ఈ అన్నపూర్ణ ఎలాంటి విశేషం అంటే, మనం ఏదైనా వంట చేసేటప్పుడు అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్ల వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి, ఈ శ్లోకం చెప్పుకుంటూ కనుక వంట చేస్తే వంట రుచిగా కుదురుతుంది.
ఓహో.
అదొకటే కాదు, మనం ఎంతమంది వచ్చినా ఆ అన్నం సరిపోతుంది. వాళ్ళని బట్టి ఈ వంట కుదురుతుంది. ఈ శ్లోకం రోజువారీ చదువుకోవాలి, నేర్చుకోవాలి అని చెప్తారు. ఈ రోజున మనం అన్నపూర్ణ స్వరూపాన్ని పూజిస్తాం. పసుపచ్చటివి తెల్లటి వస్త్రాలు ఒక్కొక్క చోట కనపడతాయి. విజయవాడ వాళ్ళు మనకి పసుపచ్చటి వస్త్రాన్ని అలంకరిస్తారు.
పసుపు.
మనం ఎవరికైనా ముత్తైదువుకి ఇచ్చేటప్పుడు కూడా పసుపచ్చని గాజులు, పసుపచ్చటి వస్త్రము అలాంటివి సమర్పణ చేస్తే మంచిది. చేమంతి పూలతో అర్చన చాలా విశేషమని చెప్తారు. మన మన అవకాశాన్ని బట్టి చేయాలి. అయితే ఏంటంటే ఇప్పుడు మనం దుర్గా స్వరూపాలన్నింటినీ కొలుచుకుంటామా?
అవునండి.
ఈ స్వరూపంలో ఈమె అన్నపూర్ణ అంటే ఆహారం ఇవ్వటమే ఆమె యొక్క ప్రధానమైన కర్తవ్యంగా భావించి ఉంటుంది ఆమె. అదే ఇప్పుడు ఒక రోజున పూజ చేసి మానేస్తే ఎట్లా?
అవును.
ఆమె లక్షణాన్ని మనం కూడా కొంత నేర్చుకోవాలి కదా. ఈ మొత్తం ఈ దుర్గా స్వరూపాలన్నీ కూడా అదే చెప్తున్నాయి మనకి. ప్రకృతి పట్ల ప్రేమగా ఉండటం, ఎవరైనా ఎవరి పట్లైనా మనుషుల పట్ల ఆదరంతో ఉండటం, భోజనం సమకూర్చటం, సహాయం చేయటం, అవసరమైతే కత్తిడాలు ధరించి యుద్ధానికైనా వెళ్ళడం.
వెళ్ళడం.
ఈ స్వరూపం అదే కదా మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఈ అన్నపూర్ణ స్వరూపాన్ని పూజించి సంవత్సరంలో ఎవరొచ్చినా అతిథి అభ్యాగతుల్ని కాదనకండి.
ఆహార పూజ చేసుకుని మానేయకుండా ఆమె లక్షణాన్ని కొంత సంతరించుకుంటే మనకి సౌభాగ్యము, విద్యా వినయం ఇంకోటి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి సహజంగా.
అవును అవును,
మనం ఇస్తూ ఉంటే వస్తుంది కదా ఎప్పుడు కూడా.
ఖచ్చితంగా అండి,
అందుకని అన్నదానం చేయటము, మన ఇంటికి ఎవరైనా వస్తే భోజనం పెట్టటము, విసుగు లేకుండా
అది ప్రధానం.
ఈ ఆలోచనతోటి మనం అమ్మవారిని అర్చించుకోవచ్చు. అన్నపూర్ణాష్టకం చాలా విశేషంగా ఉంటుంది. అన్నపూర్ణాష్టకం చదువుకోవచ్చు. అన్నపూర్ణ అష్టోత్తరం కూడా లభిస్తుంది. చక్కగా ఒక చిటికెడు కుంకుమ తీసుకోవటం, అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదువుకుని కుంకుమను సమర్పించి పూజా విధానాన్ని పరిసమాప్తం చేసుకోవచ్చు. ఉదయమైన సాయంకాలమైన మేమే వీలుని బట్టి పూజించుకోవచ్చు.
ఓకే. తర్వాత ఇన్ని అవతారాలు ఉన్నాయి కదా రమ్మగారు, ఇప్పుడు నవరాత్రుల్లో నవ అవతారాలను వేస్తూ ఉంటాము, రకరకాల విధానాల్లో రకరకాల పద్ధతుల్లో తల్లిని కొలుస్తూ ఉంటాం, రకరకాల ఆకారాల్లో కూడా. ప్రధానంగా మనము కొలవాల్సిన ఆకారం, పూజించాల్సిన రూపం అట్లా ఏదన్నా ఉంటుందంటారా?
లలితా పరమేశ్వరే, లలితా పరదేవతనే మనం పూజిస్తాం. ఆయా సమయాన్ని బట్టి ఆమె స్వరూపం మార్చుకుంటుంది.
ఓ
మనకి ప్రకృతి స్వరూపం మార్చుకోవటంలో ఋతువు ఋతువుకి మారిపోతుందా?
అవును,
ఈ ఋతువు ఇవాళ ఉంది, ఇవాళ చల్లగా వాన వస్తుంది, ఈ వానే ఉంటుందా? ఉండదు.
ఉండదు కదా.
ఓ రెండు నెలలు తిరిగేసరికి వర్ష ఋతువు పోతుంది, తర్వాత ఇంకోటి వస్తుంది, దాని తర్వాత ఇంకోటి.
అవును,
ఋతువులు మారతాయి, స్వరూపాలు మారతాయి, కాలం మారుతూ ఉంటుంది.
అవును,
అమ్మ కూడా ఆయా సందర్భాన్ని బట్టి తన స్వరూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది, అవసరాన్ని బట్టి. నీకు అన్నం కావాల్సిన వేట వేళ ఆవిడ అన్నపూర్ణ అవుతుంది, నీకు సహాయం కావాల్సినప్పుడు దుర్గ అవుతుంది, సాహసం కావాల్సినప్పుడు మహా మహా మహిషాసుర మర్దిని అవుతుంది, నువ్వు నిజంగా విజృంభించాల్సిన సమయం వచ్చినప్పుడు కాళరాత్రి అవుతుంది.
అంతే.
మనం కూడా ఇవన్నీ అవుతూ ఉంటాం, ఆమెతో పాటు మనము మారుతూ ఉంటాం. లలితా పరదేవతని పూజిస్తాం. పరదేవత ఏ స్వరూపంలో మనకు కనిపిస్తే ఆ స్వరూపం. ఒక చిన్న గుండ్రాయి, దానికి పసుపు రాశారు, బొట్టు పెట్టారు, గుండ్రాయి స్వరూపంలో పూజిస్తాం. గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టాం, గుమ్మం రూపంలో పూజిస్తాము.
అదే కదా మన యొక్క గొప్పతనం, హిందువుల యొక్క
అంతే. అదే హిందూ యొక్క హిందువుల విధానం ఏంటంటే ఇదే అని లేదు, ఏదైనా పూజింపదగినదే.
సంస్కృతి అంటే ప్రతి దైవాన్ని చూస్తాం, భగవంతుని చూస్తాం.
ఏ స్వరూపంలో అయినా భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడు సర్వాంతర్యామి. అమ్మ కూడా అన్ని జీవుల్లోనూ ఉంటుంది. ఆయా అవకాశాలు, సమయాలు, ఋతువుల్ని బట్టి, కాలాన్ని బట్టి పూజా విధానము మారుతుంది. కానీ పూజింపబడే దైవం పరదేవతే.
మరి నాలుగో రోజు అవతారం మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. నమస్తే.